Hello friends, నమస్కారం. ఈరోజు మనం Intermediate 2nd year geography భాగంగా 8వ పాఠం పరిశ్రమలు, ఇండస్ట్రీస్ గురించి తెలుసుకుందాం. ఉత్పాదన ప్రక్రియ ద్వారా ముడి పదార్థాల విలువను పెంచే కేంద్రాలు ఏవి? పరిశ్రమలు. ఒక దేశ లేక ప్రాంత ఆర్థిక అభివృద్ధి, ఉపాధి కల్పన అవకాశాలు, ఇతర రంగాల అభివృద్ధి ఏ రంగంపై ఆధారపడి ఉంటుంది? పరిశ్రమల రంగం. పరిశ్రమ స్థాపన డాష్ పై ఆధారపడి ఉంటుంది. అనుకూలమైన స్థానికీకరణ అంశాలపై. పరిశ్రమ స్థాపనకు అనుకూలమైన స్థానికీకరణ అంశాలను ఎన్ని విధాలుగా వర్గీకరించవచ్చు? రెండు విధాలుగా. 1 సహజ అంశాలు, 2 సంపాదించుకున్న అంశాలు. సహజ అంశాలు అనగా భూమి, ముడి సరుకులు, వాతావరణం, శక్తి వనరులు, నీరు. సంపాదించుకున్న అంశాలు అనగా మూలధనం, శ్రామిక శక్తి, రవాణా సౌకర్యాలు, గిట్టుబాటు ధర లభించే విఫణి, ప్రభుత్వ పథకాలు, పన్ను విధానాలు, రాయితీలు, నిర్వహణ సామర్థ్యం, ఇతరాలు. పరిశ్రమలు స్థానికీకరణ అంశంపై ఒక సమగ్ర సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన జర్మన్ శాస్త్రవేత్త ఎవరు? Alfred Weber. Alfred Weber అనే జర్మన్ శాస్త్రవేత్త పరిశ్రమ స్థాపనకు పరిగణలోనికి తీసుకున్న మూడు అనుకూలమైన అంశాలు ఏవి? 1 ముడి సరుకు లభ్యత, ముడి సరుకు లక్షణాలు. 2 విఫణి అంటే మార్కెట్లు. 3 శ్రామిక శక్తి. ముడి సరుకు నుంచి తయారు చేసే విలువైన వస్తువుల ఆధారంగా పరిశ్రమలు ఎన్ని రకాలు? అవి ఏవి? 3 రకాలు. అవి 1 ప్రాథమిక పరిశ్రమలు, 2 ద్వితీయ పరిశ్రమలు, 3 తృతీయ పరిశ్రమలు. పరిశ్రమల స్థాపనలో పారిశ్రామికవేత్తలకు గల స్థల ప్రత్యామ్నాయాల ఆధారంగా పరిశ్రమలు ఎన్ని రకాలు? అవి ఏవి? 2 రకాలు. అవి 1 స్థానీకృత పరిశ్రమలు, కొన్ని ప్రాంతాలలో మాత్రమే స్థాపించగలిగేవి. చలిత పరిశ్రమలు, ఇవి ఎక్కడైనా స్థాపించగలిగేవి. పరిశ్రమ మూలధన పరిమాణం ఆధారంగా పరిశ్రమలు ఎన్ని రకాలు? అవి ఏవి? 4 రకాలు. అవి 1 భారీ పరిశ్రమలు, 2 మధ్య తరహా పరిశ్రమలు, 3 చిన్న తరహా పరిశ్రమలు, 4 కుటీర పరిశ్రమలు.
ప్రాచీన నూలు వస్త్ర తయారీ పరిశ్రమకు పుట్టినిల్లు భారతదేశం. ఆధునిక నూలు వస్త్ర పరిశ్రమకు పుట్టినిల్లు ఇంగ్లాండ్. ఆధునిక నూలు వస్త్ర పరిశ్రమ ఏ శతాబ్దంలో ప్రారంభమైంది? 18వ శతాబ్దం ఇంగ్లాండ్లో. స్పిన్నింగ్ జెన్నీని అంటే నూలు వడికే యంత్రం ఎవరు కనుగొన్నారు? James Hargreave. Mule అంటే స్పిండిల్స్ పై నూలును ఉత్పత్తి చేసే ఒక రకమైన స్పిన్నింగ్ మిషన్ను కనుగొన్నది ఎవరు? శామ్యూల్ క్రాంప్టన్ 1779లో. నీటి సహాయంతో నడిచే మరమగ్గంను కనుగొన్నది ఎవరు? Cart right. ఆవిరి యంత్రమును కనుగొన్నది ఎవరు? James Watt. Cotton gin అంటే పత్తి ఫైబర్లను వాటి విత్తనాల నుండి త్వరగా సులభంగా వేరు చేసే యంత్రంను రూపొందించిన వారు ఎవరు? ఎలి విట్నీ 1793లో. నూలు వస్త్ర పరిశ్రమలో జెన్నింగ్ ప్రక్రియ అనగా ప్రత్తి పోగుల నుండి విత్తనాలను వేరు చేయడం. నూలు వస్త్ర పరిశ్రమలో కార్డింగ్ ప్రక్రియ అనగా పత్తిలోని పోగులను సమాంతరంగా అమర్చడం. నూలు వస్త్ర పరిశ్రమలో స్పిన్నింగ్ ప్రక్రియ అనగా ప్రత్తి నుండి నూలు వడకడం. నూలు వస్త్ర పరిశ్రమలో వీవింగ్ ప్రక్రియ అనగా వడికిన నూలును ఉపయోగించి వస్త్రాలను నేయడం. నూలు వస్త్ర పరిశ్రమలో డైయింగ్, బ్లీచింగ్ ప్రక్రియ అనగా నేసిన బట్టలకు రంగును అద్దడం లేదా పూయడం. చలువ బట్టలు అంటే తెలుపు చేయడం, బ్లీచింగ్ చేయడం అన్నమాట. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేసినట్లయితే మన కొత్త నోటిఫికేషన్స్ మీకు అందుతూ ఉంటాయి. ప్రపంచ ప్రత్తి ఉత్పత్తిదారులుగా మొదటి 3 స్థానాలు ఆక్రమించిన దేశాలు చైనా, భారతదేశం, అమెరికా. చైనా, భారతదేశం, అమెరికా ఈ 3 దేశాల నుండి ఎంత శాతం ప్రత్తి ఉత్పత్తి లభ్యమవుతున్నది? 70%. ప్రపంచ నూలు ఉత్పత్తిదారు దేశాలు చైనా, అమెరికా, భారతదేశం, పాకిస్తాన్, బ్రెజిల్, ఉజ్బెకిస్తాన్, టర్కీ. ప్రపంచ నూలు వినిమయదారు దేశాలు చైనా, భారతదేశం, Pakistan, America, Turkey, Brazil, Indonesia.
ప్రపంచ నూలు దిగుమతిదారు దేశాలు China, Indonesia, Turkey, Pakistan, Thailand, Mexico, Bangladesh. ప్రపంచ నూలు ఎగుమతిదారు దేశాలు America, Uzbekistan, Australia, Brazil, Mali, Greece, Burkina Faso. America సంయుక్త రాష్ట్రాలలో మొదటి నూలు మిల్లు ఎక్కడ, ఎప్పుడు మొదలు పెట్టారు? రోడ్ ఐలాండ్ వద్ద 1790లో. పూర్వపు రష్యాలో మొదటి నూలు మిల్లు ఎక్కడ స్థాపించబడింది? వనోవా, మాస్కో దగ్గర. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. పేపర్ అనే ఆంగ్ల పదం ఏ పదం నుండి పుట్టినది? పాపిరస్ అనే ఈజిప్ట్ పదం. పాపిరస్ అనేది ఈజిప్ట్ దేశంలో పెరిగే ఒక పొడుగాటి చెట్టు పేరు. పాపిరస్ చెట్టు నుండి 3700 BC 3200 BC మధ్య కాలంలో కాగితం తయారు చేయడం మొదలుపెట్టిన వారు ప్రాచీన ఈజిప్షియన్లు. ఆధునిక కాలంలో అంటే దాదాపు క్రీస్తు శకం 3500 సంవత్సరాల క్రితం పేపర్ తయారీ విధానాన్ని ప్రపంచానికి పరిచయం చేసిన దేశం చైనా. 8వ శతాబ్దం నుంచి 16వ శతాబ్దం మధ్య కాలంలో కాగిత పరిశ్రమల స్థాపన జరిగిన దేశాలు Egypt, Syria, Spain, England. Friends, video నచ్చితే లైక్ చేయండి. కాగితం తయారీకి ముడి పదార్థాలు సెల్యులోస్, పీచు, నార, కాటన్ వేస్ట్, పాత దుస్తులు. సెల్యులోస్ను ఏ పదార్థాల నుంచి తీస్తారు? కలప, వెదురు, గడ్డి పదార్థాలు. ముద్రణ కాగితాల, వార్తాపత్రికలకు వాడే ముతక కాగితాల తయారీకి ఏ కలప గుజ్జును ముడి పదార్థాలుగా వాడతారు? ముద్రణ కాగితాల, వార్తాపత్రికలకు వాడే ముతక కాగితాల తయారీకి ఏ కలప గుజ్జును ముడి పదార్థాలుగా వాడతారు? సూది ఆకు వృక్షాల వంటి మెత్తని కలప నుంచి తీసిన కలప గుజ్జును కలప గుజ్జుగా మార్చడానికి ఉపయోగించేది కాస్టిక్ సోడా లేదా ఆమ్లాలు, చైనా క్లే. గుజ్జుకు తెలుపు రంగు రావడానికి చలువ అంటే బ్లీచ్ చేస్తారు.
ఉపయోగించే ముడి పదార్థాల ఆధారంగా కాగిత పరిశ్రమ నుండి ఉత్పత్తి అయ్యే కాగితం ఎన్ని రకాలు? అవి ఏవి? రెండు రకాలు. అవి కలపను, కలప గుజ్జును, అంటే కొనిఫెరస్ అడవుల నుంచి లభించే మెత్తటి కలప గుజ్జును ఉపయోగించి తయారు చేసే ముతక రకానికి చెందిన ముద్రణ కాగితం న్యూస్ ప్రింట్. 2. గడ్డి, వెదరు, ప్రత్తి వ్యర్థాలు, పాత వస్త్రాలను ముడి సరుకుగా ఉపయోగించి తయారు చేసే నాణ్యమైన రాత కాగితం. కాగితం ప్రపంచంలో సరాసరి వినియోగం 40 కేజీలు. కాగితం యూరప్ నందు సరాసరి వినియోగం 160 కేజీలు. కాగితం అమెరికా నందు సరాసరి వినియోగం 200 కేజీలు. కాగితం సంవత్సరమునకు డిమాండ్ 7% ఉంటే ఉత్పత్తి డాష్గా ఉంది, 1.4%గా ఉంది. సిఈపిఐని విస్తరించండి. Confederation of European Paper Industry. CEPI ఆధారంగా యూరప్ నందు కాగితపు మిల్లులు ఎన్ని? 1219 మిల్లులు. భారతదేశంలో యంత్ర తయారీ కాగితాన్ని ఏ సంవత్సరంలో తయారు చేశారు? 1812లో. ఇండియాలో మొదటి న్యూస్ ప్రింట్ పరిశ్రమ నేపానగర్, మధ్యప్రదేశ్. ఇండియాలో న్యూస్ ప్రింట్ పరిశ్రమ ముఖ్యంగా విస్తరించిన రాష్ట్రాలు పశ్చిమ బెంగాల్, మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్, అస్సాం. ఇనుము, ఉక్కు ఉత్పత్తిలో మొదటి 5 స్థానాలు ఆక్రమించిన దేశాలు China, Japan, America, Russia, India. మొట్టమొదటి పారిశ్రామిక ఎరువు యూరియా. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేసినట్లయితే మన కొత్త నోటిఫికేషన్స్ మీకు అందుతూ ఉంటాయి. Thank you for watching this video.
Hello friends, నమస్కారం. డిఎస్సికి మనం ఏ బుక్స్ చదవాలి అనే ప్రశ్నకు నిపుణులు చెప్పేటటువంటి మాట అకాడమీ బుక్స్ చదవాలి. అలాగే డిఎస్సిలో విజయం సాధించినటువంటి టీచర్స్ని అడిగినా కూడా వారు చెప్పేటటువంటి మాట కూడా డిఎస్సికి మనము అకాడమీ బుక్స్ చదవాలి అని అంటుంటారు. అటువంటి అకాడమీ బుక్స్ని ఆధారం చేసుకుని ఏపీలో ఎక్కడా లేని విధంగా టెట్, డిఎస్సి, ఎస్జిటి మరియు స్కూల్ అసిస్టెంట్ సోషల్ కంటెంట్కి సంబంధించి 6th class, 7th class, 8th class new academy బుక్స్లో బిట్ వచ్చే అవకాశం ఉన్న ప్రతి లైన్ని పరిశీలించి పరిశోధించి బిట్ బ్యాంక్ అంటే ప్రశ్నలు సమాధానాల పుస్తకం రూపొందించడం జరిగింది. అలాగే 9th class, 10th class new academy బుక్స్తో పాటు ఓల్డ్ అకాడమీ టెక్స్ట్ బుక్ అంటే 10th class old academy text బుక్లో బిట్ వచ్చే అవకాశం ఉన్నటువంటి ప్రతి లైన్ని పరిశీలించి మేము బిట్ బ్యాంక్ అంటే ప్రశ్నలు సమాధానాల పుస్తకం రూపొందించడం జరిగింది. 6th class, 7th class, 8th class బుక్ 1గా రూపొందించడం జరిగింది. అలాగే 9th class, 10th class new academy బుక్స్తో పాటు 10th class old academy text బుక్లో ఉన్నటువంటి బిట్స్ని మేము బిట్ బ్యాంక్గా రూపొందించడం జరిగింది. బుక్ 1 అంటే 6th class, 7th class, 8th class total bits ఉన్నటువంటి బిట్ బ్యాంక్ 300 రూపాయలు. అలాగే 9th class, 10th class new academy బుక్స్లో ఉన్నటువంటి బిట్స్తో పాటు ఓల్డ్ అకాడమీ బుక్లో ఉన్నటువంటి బిట్స్ కూడా మేము బుక్ 2గా రిలీజ్ చేయడం జరిగింది. బుక్ 2 400 రూపాయలు. బుక్ 1, బుక్ 2 రెండు కలిపి 700 రూపాయలు. మీకు కావాల్సిన వారు 9966466776కి లేదా 9885085212కి కాల్ చేసినట్లయితే మేము మీకు పోస్టల్ ద్వారా పంపించడం జరుగుతుంది. పోస్టల్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. మీరు ఈ బుక్స్లో ఉన్నటువంటి వీడియోస్ చూడాలనుకుంటే Kabeer Isha Spoken English YouTube ఛానల్లో చూడవచ్చు. మీరు బుక్స్ని కొనాలనుకుంటే Kabeer Isha Spoken English ఛానల్లో ఉన్నటువంటి వీడియోస్ చూసిన తర్వాత కూడా కొనవచ్చు. అలాగే ఇంటర్మీడియట్కి సంబంధించి వీడియోస్ రిలీజ్ చేస్తున్నాము, మీరు ఛానల్లో చూడవచ్చు. అంటే Kabeer Isha Spoken English ఛానల్లో ఇంటర్మీడియట్ సోషల్ కంటెంట్కి సంబంధించి కూడా మేము వీడియోస్ పెడుతున్నాము, చూడవచ్చు. చూసిన తర్వాత మీరు ఈ బుక్స్ కొనాలనుకుంటే కొనవచ్చు.